చేసుకుంటూ దాంట్లో భాగంగానే ఈరోజు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో మన దాల్ సరస్సు ఒడ్డున ఈరోజు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. మరొకసారి అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఒక మనిషి యొక్క మానసిక శారీరక ఉన్నతికి, అదేవిధంగా తద్వారా ఆధ్యాత్మిక అభివృద్ధికి యోగా ఎంతో దోహదపడుతుందని చెప్పి ప్రతి మనిషికి నిత్య జీవితంలో ఉన్నటువంటి ఎదుర్కొంటున్నటువంటి చిన్న పిల్లవాడి నుంచి వృద్ధుల వరకు ఒత్తిడి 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 అని చెప్పి ఎంతో ఆందోళన చెందుతున్నటువంటి ఈ సమాజంలో ఈనాడు యోగా ఏకైక మార్గం. ధ్యానంతో యోగాతో మరి మానసిక ఒత్తిడిని అధిగమించి తర్వాత మంచి ఆహారాన్ని, అంటే మనం ఈరోజు తింటున్నటువంటి కలుషిత ఆహారం, జంక్ ఫుడ్, చాట్స్, బర్గర్స్ ఇవన్నీ కూడా మన శరీరాన్ని ఒక కొలెస్ట్రాల్ని పెంపొందించి ఊబకాయాల్ని తయారు చేసి దేనికి పనికి రాకుండా సమాజాన్ని నిర్వీర్యం చేస్తున్నటువంటి ఈ తరుణంలో యోగా ద్వారా, ధ్యానం ద్వారా మనం మన ఏకాగ్రతను పెంపొందించుకుంటూ మంచి ఆహారపు అలవాట్లని మన దేశీయ పద్ధతుల్లో ఉన్నటువంటి ముఖ్యంగా కూరగాయల్ని, వెజిటేరియన్ ఆహారాన్ని తీసుకుంటూ నాన్ వెజిటేరియన్ని దూరం పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొక్కసారి అందరికీ పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you. చేసుకుంటూ దాంట్లో భాగంగానే ఈరోజు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో మన దాల్ సరస్సు ఒడ్డున ఈరోజు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. మరొకసారి అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఒక మనిషి యొక్క మానసిక శారీరక ఉన్నతికి, అదేవిధంగా తద్వారా ఆధ్యాత్మిక అభివృద్ధికి యోగా ఎంతో దోహదపడుతుందని చెప్పి ప్రతి మనిషికి నిత్య జీవితంలో ఉన్నటువంటి ఎదుర్కొంటున్నటువంటి చిన్న పిల్లవాడి నుంచి వృద్ధుల వరకు ఒత్తిడి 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 అని చెప్పి ఎంతో ఆందోళన చెందుతున్నటువంటి ఈ సమాజంలో ఈనాడు యోగా ఏకైక మార్గం. ధ్యానంతో యోగాతో మరి మానసిక ఒత్తిడిని అధిగమించి తర్వాత మంచి ఆహారాన్ని, అంటే మనం ఈరోజు తింటున్నటువంటి కలుషిత ఆహారం, జంక్ ఫుడ్, చాట్స్, బర్గర్స్ ఇవన్నీ కూడా మన శరీరాన్ని ఒక కొలెస్ట్రాల్ని పెంపొందించి ఊబకాయాల్ని తయారు చేసి దేనికి పనికి రాకుండా సమాజాన్ని నిర్వీర్యం చేస్తున్నటువంటి ఈ తరుణంలో యోగా ద్వారా, ధ్యానం ద్వారా మనం మన ఏకాగ్రతను పెంపొందించుకుంటూ మంచి ఆహారపు అలవాట్లని, మన దేశీయ పద్ధతుల్లో ఉన్నటువంటి ముఖ్యంగా కూరగాయల్ని, వెజిటేరియన్ ఆహారాన్ని తీసుకుంటూ నాన్ వెజిటేరియన్ని దూరం పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొక్కసారి అందరికీ పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం. Thank you.
Please subscribe, like and share Manu five two nine three YouTube.